అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. ఎన్ని రైలు మారాలి, ఎన్ని మైలు రావాలి స్వామి, ఎన్ని రైలు మారాలి, ఎన్ని మైలు రావాలి, నిన్ను చూడాలంటే సూదంటూ రాయంటే సూపున్న స్వామి. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. మనసేమో నీకోసం పరుగు పెడతది, చిల్లి కాసైనా లేని జోబు తిరగబడతది. మనసేమో నీకోసం పరుగు పెడతది, చిల్లి కాసైనా లేని జీపు తిరగబడతది. మాయదారి సంసారం ముంచేస్తాది, మాయదారి సంసారం ముంచేస్తాది, నీ మొక్కులు తీర్చని పాపం ముంచేస్తాది. ఎట్టారా సచ్చేది వెంకన్న స్వామి. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. కట్టాలెందుకు స్వామి పుట్టించావు, మా నట్టింట ఆటికి గుడి కట్టించావు. కట్టాలెందుకు స్వామి పుట్టించావు, మా నట్టింట ఆటికి నువ్వు గుడి కట్టించావు. ఆపదలే మాకు తోడు లేకుంటేని, అయ్యో ఆపదలే మాకు తోడు లేకుంటేని, మీ మసలు నిన్ను తలుచుకోము అది నిజమేలే. చుక్కల్లో దాక్కున్న చక్కని స్వామి. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. గుండె గుండెను గుడిగా చేసుకురాదా, నీవు ఉండడానికా మాత్రం చోటు చాలదా. గుండె గుండెను గుడిగా చేసుకురాదా, నువ్వు ఉండడానికా మాత్రం చోటు చాలదా. మాటలే నిలపలేని మనిషి గుండె కన్నా, మాటలే నిలపలేని మనిషి గుండె కన్నా, నీ కోట నిలుపుకున్న చాలు కోటి రెట్లు మిన్న. చిక్కుల్లో దిక్కైన సీనయ్య స్వామి. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. ఎన్ని రైలు మారాలి, ఎన్ని మైలు రావాలి స్వామి, ఎన్ని మైలు రావాలి, ఎన్ని రైలు మారాలి, నిన్ను చూడాలంటే సూదంటూ రాయంటే చూపున్న స్వామి. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. అయ్య బాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా.
Thank you.
Thank you.